మీ హృదయాన్ని తాకే ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీరు ఖచ్చితంగా మానవత్వం గల గొప్ప మనిషి. బాగా లోతుగా. మీరు సంతోషంగా లేరు అనుకుంటే వారిని చూడండి. మీ జీతం తక్కువగా ఉన్నట్లు భావిస్తే ఆమె గురించి ఆలోచించండి. మీరు ఏ స్నేహితులు లేరని అనుకుంటే అతని గురించి ఆలోచించండి. మీరు చేస్తున్న పనిని ఆపివేయాలని భావిస్తే ఈ వ్యక్తి గురించి ఆలోచించండి. మీరు జీవితంలో బాధపడుతున్నారని అనుకుంటే ఆయనలాగే బాధపడుతున్నారా? మీ రవాణా వ్యవస్థ గురించి ఫిర్యాదు చేస్తున్నారు, మరి వారి సంగతి ఎలా? మీ సమాజం మీకు అన్యాయం చేసిందనుకుంటే మరి ఆమె గురించి? మీరు ఇంకా ఫిర్యాదు చేస్తున్నారా? జీవితాన్ని ఆనందించాలి, ఎలా ఉన్నా ఏమి వచ్చినా. ఇతరులకు వసతులు మరింత అధ్వాన్నంగా ఉన్నాయి, మీకు చాలా బాగున్నాయి. ఎవరైనా మీకు అడిదాస్ బదులుగా నైక్ షూ ఇస్తే వారికి కేవలం ఒక బ్రాండ్ మాత్రమే. మీరు చదువుతో చికాకు పడుతున్నారా? వాళ్ళు కాదు. శాకాహారం వద్ద వారు ఆకలితో ఉన్నారు. మీకు నిద్రపోవడానికి మంచం ఉంది కదా, దానికి కృతజ్ఞతతో ఉండండి. వారు లేవడానికి ఇష్టపడరు. మీ చుట్టూ ఉన్న వాటిని గమనించి ఈ యాదృచ్ఛిక జీవితకాలంలో మీకు ఉన్న అన్నింటికీ కృతజ్ఞులై ఉండండి. మీ జీవితంలో మధుర క్షణాలు ఎన్ని అని ఆలోచించవద్దు. ఒక్క క్షణానికి ఎంత జీవితం ఉంది అని ఆలోచించండి. మీ జీవితంలో అనేక విషయాలు మీ కంటిని ఆకర్షిస్తాయి, కానీ కొందరు మాత్రమే మీ హృదయాన్ని ఆకర్షిస్తారు. వారిని ఆదరించండి. మీరు తక్కువ ఫిర్యాదు చేయండి, మరింత ఎక్కువ ఇవ్వండి. మీ జీవితంపై కంప్లైంట్స్ చేయకూడదు.
ఎందుకంటే మీరే మీ జీవితాన్ని డిజైన్ చేసుకున్నారు. మీ జీవితాన్ని ప్రేమతో అంగీకరించినప్పుడు మీరు సంతోషము, ఆరోగ్యము పొందుతారు గమనించగలరు.
కృతజ్ఞత ఆచరణ ప్రభావము. 14 JAN 2024. Doctor GK Nagaveni మరియు డాక్టర్ జి శంకర్. మీ ఫ్రిడ్జ్లో ఆహారము, మీ శరీరంపై దుస్తులతో, మీ తలపై పైకప్పు మరియు నిద్రించడానికి స్థలం మొత్తం ప్రపంచంలోని 75% కంటే మీరు ధనవంతులు. మీరు కోరుకున్న విధంగా ఖర్చు చేయడానికి డబ్బు మరియు మీకు కావలసిన చోటికి వెళ్ళే స్వేచ్ఛ మీకు ఉంటే, మీరు ప్రపంచంలోని 18% మంది సంపన్న వ్యక్తులలో మీరు ఒకరు. ఇంకా ఎక్కువగా, మీరు అనారోగ్యం కంటే ఎక్కువ ఆరోగ్యంతో ఈరోజు జీవించి ఉంటే, ఈ వారం మనుగడ సాగించని 1 మిలియన్ల కంటే మీరు తక్కువ. చివరిగా, మీరు ఈ సందేశాన్ని చదివి అర్థం చేసుకోగలిగితే మీరు మరింత అదృష్టవంతులు. మన చుట్టూ ఉన్న జ్ఞానం మరియు సమాచారాన్ని చూడలేని, చదవలేని మరియు యాక్సెస్ చేయలేని ప్రపంచంలోని 3 బిలియన్ల మంది జీవితం, బాధ మరియు బాధల గురించి ఫిర్యాదు చేయడానికి కాదు. ఇది కృతజ్ఞతతో మరియు సంతోషంగా ఉండటానికి లెక్కలేనన్ని ఇతర కారణాలకు ప్రాధాన్యత ఇవ్వడం. ఈ క్షణంలో మీరు కలిగి ఉన్న వాటిని గుర్తించడం, గుర్తించిన వాటికి కృతజ్ఞతలు తెలపడం. అది మీరు అత్యున్నత చైతన్య శక్తిని, మీ యొక్క పరమాత్మ తత్వమును తెలియచేస్తుంది. మనము అందరూ విశ్వమునకు కృతజ్ఞతను తెలియచేస్తున్నాము. ఈ క్షణములో నేను ఆనందముగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను.
కృతజ్ఞత వలన క్రింది ఫలితమును పొందుతారు. 1. ఎరుకలో ఉండగలరు. 2. మనశ్శాంతితో ఉండగలరు. 3. సంపూర్ణ ఆరోగ్యముతో ఉంటారు. 4. ఎరుకలో ఉండడము వలన ఆనందము పొందుతారు. 5. షరతులు లేని ప్రేమతో ఉండడము వలన విశ్వశక్తి నిరంతరము పొందుతారు. 6. ప్రారబ్ధ, సంచిత మరియు ఆగామి కర్మలు ఉండవు. వీడియోను చూసిన వారు, అర్థం చేసుకున్నవారు మరియు ఆచరించేవారు తనను తాను గాయపరుచుకోలేరు లేదా ఇతర మానవులను గాయపరచరు. వారు మోక్షాన్ని పొందారు అని అర్థం. అట్టి వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు.